నందు ప్రియమైన వారలారా, యేసునామములో వందనాలు చెల్లించుకొనుచున్నాను. నేను సారిపల్లి అనేటువంటి ప్రదేశంలోకి వచ్చి అక్కడ మరి ఉన్నటువంటి పరిసరాలను చూడటానికి వచ్చాను. మరి అక్కడ చుట్టూ చూస్తున్నప్పుడు కొండలు కనిపిస్తున్నాయి. చూచారా, అన్ని కొండలే, కొండలు చాలా అందంగా సుందరంగా కనిపిస్తున్నాయి. విజయనగరంలో లోకల్లోనే కాదు కానీ విజయనగరం జిల్లాలో కూడా చాలా అందమైనటువంటి సుందరమైనటువంటి కొండలు, చాలా ఎత్తైనటువంటి కొండలు ఉన్నాయి. పచ్చగా చాలా చక్కగా ఉన్నాయి కొండలు. ఈ యొక్క కొండల గురించి నేను ఇవి ఎలా వచ్చాయని నేను చాలా సంవత్సరాల క్రితం నేను ఆలోచించాను. ఇంత పెద్ద కొండలని ఎలా వచ్చాయి ఏంటి అని చెప్పి నేను అనుకున్నాను. అనుకున్నప్పుడు బైబిల్ గ్రంథంలో 90 అధ్యాయంలో మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనలో ఒక మాట నాకు కనిపించింది. ఏ మాట ఏంటంటే, పర్వతములు నేను పుట్టింపక మునుపు, అంటే ఈ పర్వతాలు కొండలన్నీ కూడా దేవుడే పుట్టించాడని అక్కడ ఆ భక్తుడు తెలియజేస్తున్నాడు. ఎంతో గొప్ప అద్భుతం ఏంటంటే దేవుడు దేన్నైనా పుట్టించగలుగుతాడు. ఆయన చూడండి, ఇంత పెద్ద కొండలను ఆయన ఎలాగ పుట్టించారో, ఎలా కలుగు చేశారో అది చాలా ఆశ్చర్యంగా నాకు అనిపిస్తుంది. దేవుడు ఎంత మహిమ గలవాడండి, ఎంత మరి దేవుని దగ్గర ఆ మహిమను నేను మరి జ్ఞాపం చేసుకుంటే నాకు జ్ఞానం సరిపడట్లేదు. ఏంటి ఎంత గొప్ప మహిమ దేవుడు అని చెప్పి అని. మరి ప్రియమైన వాళ్ళారా, బైబిల్లో మరి దేవుడు ఎంత ఉన్నతుడో, ఎంత మహోన్నతుడో, ఎంత మహిమ గలవాడు అనేది బైబిల్లో వ్రాయబడి ఉంది. ఈ కొండల గురించి నేను ఇలాగా చాలా ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను, ఆశ్చర్యపోతున్నాను. మరి విశ్వం అంతటిని కూడా దేవుడు సృష్టించినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ సృష్టిని గురించి తెలుసుకోవాలనుకుంటే బైబిల్ని ఆదికాండం నుంచి ప్రకటన వరకు కానీ చదివి ధ్యానం చేస్తే సృష్టి యొక్క రహస్యమంతా కూడా మనందరూ కూడా తెలియజేయబడుతుంది అన్నమాట. కనుక బైబిల్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకుంటే మనకు చాలా ఆశీర్వాదకరము. దేవుడు ఎంత గొప్పవాడని దేవుణ్ణి మరి ఆరాధించకంట, దేవుని ఘనపరచకంట, దేవుని కృతజ్ఞతలు చెప్పకంట ఎవరు కూడా ఉండరు. మనం దేవుని సృష్టిని మనం తెలుసుకున్నప్పుడు, దేవుని గురించి మనం తెలుసుకున్నప్పుడు మనందరము కూడా ధన్యులు అవుతాం, ఆశీర్వదించబడతాం, దేవుని దగ్గరికి మనం వెళ్తాం. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.